పాము కాళ్ళు పాముకే తెలియాలి. జై శ్రీరామ్. శ్రీరామ కథ డెబ్బై ఎనిమిదవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. హనుమంతుడు సీతమ్మ దగ్గర సెలవు తీసుకుని ఉత్తర దిక్కుకి వచ్చి లంకా పట్టణానికి రావణుడికి రావటము అయిపోయింది. సీతమ్మ తల్లి దర్శనము చేయటము అయిపోయింది. ఆ రావణుడికి ఒక మాట చూద్దాం, ఏమైనా ప్రయోజనం ఉంటుందేమో, కానీ దర్శనం ఇవ్వమని అడిగితే వాడు ఎలాగూ ఇవ్వడు. అందుకని వీడికి అత్యంత ప్రియమైన ఈ ప్రమదావనాన్ని అంటే అశోకవనాన్ని నాశనం చేస్తే వాడే నన్ను పిలుస్తాడు అని అనుకుని భీమరూపుడై ఆ అశోకవనం మీదకి ఎగిరాడు. అప్పుడు ఆయన తొడల వేగానికి అక్కడున్న చెట్లు ఎగిరి విరిగిపోయాయి. అలాగే హనుమ చేసిన మహానాదానికి అక్కడున్న పక్షులు గుండెలు బద్దలై కింద పడిపోయాయి. ఆయన అక్కడున్న సరోవరంలోని నీళ్లు అన్నీ కూడా బయటికి తోడేశాడు. అలా హనుమ చేస్తున్న విధ్వంసానికి అక్కడున్న రాక్షసులు ఉలిక్కిపడి లేచారు. అక్కడున్న రాక్షస స్త్రీలు సీతమ్మ దగ్గరికి వచ్చి, ఈ కోతి చాలా చిన్నగా ఉన్నప్పుడు ఈ చెట్టు మీద కూర్చుని ఉండటం చూశాం. ఆ కోతి నీ దగ్గరికి వచ్చి కిచకిచలాడినట్టు కూడా మాకు అనుమానం. ఆ కోతి ఎవరు అని అడిగారు. అప్పుడు సీతమ్మ అన్నది, పాము కాళ్ళు పాముకే తెలియాలి, ఆయన రాక్షసుడో వేరొకడో తెలుసుకునే శక్తి నాకు ఎక్కడుంది, ఆయన ఎవరో మీకే తెలియాలి, నాకు తెలియదు అంది. అప్పుడు ఆ స్త్రీలు, రాక్షస స్త్రీలు పరుగు పరుగున రావణాసురుడి దగ్గరికి వెళ్ళి, ఎక్కడి నుంచో వచ్చింది కానీ మహావానరం ఒకటి వచ్చింది, అది ఇంద్రుడి దూతో, కుబేరుడి దూతో, విష్ణువు దూతో, యముడి దూతో మాకు తెలియదు, ఎందుకంటే ఈయనకు అందరితోటి విరోధం ఉంది కాబట్టి. అది అశోకవనం అంతటినీ నాశనం చేసింది, కానీ సీత కూర్చున్న సింసుపా వృక్షాన్ని మాత్రం అది వదిలిపెట్టేసింది. అలసట చేత వదిలిపెట్టిందో కావాలని వదిలిపెట్టిందో తెలియదు. అలసట అని అనుకోవడానికి కూడా వీల్లేదు, ఎందుకంటే ఇంత అశోకవనాన్ని నాశనం చేసిన వానరానికి సింసుపా వృక్షాన్ని నాశనం చేయటం పెద్ద లెక్క. అది కావాలనే వదిలిపెట్టింది. వాళ్ళలో వాళ్ళనే నిర్ధారణ చేసుకుని వాళ్ళు చెప్పాల్సినవన్నీ కూడా రావణాసురుడికి చెప్పేశారు. నువ్వు ఏకాంతం మీదైతే మనసు పడ్డావో, కామాన్ని ఉంచావో, ఆ సీతతో కూడా ఈ వానరం మాట్లాడిందని చెప్పారు. అప్పుడు రావణాసురుడికి ఎక్కడ లేని కోపం వచ్చి ఎనభై వేల రాక్షస కింకరులను పిలిచి, మీరందరూ వెళ్ళి ఆ మహావానరాన్ని పట్టి బంధించండి, లేకపోతే సంహరించండి అని చెప్పి పంపించేశాడు. వాళ్ళకి రెండు మార్గాలు ఇచ్చాడు, అయితే బంధించి తీసుకురండి, లేదా సంహరించేయండి అని. సశేషం. వ్యాఖ్యాత మీనా.